నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
శాంతి, సహనం, అనురాగం, ప్రేమ, ఐకమత్యం అనే భావనలు గౌతమ బుద్ధుడు బోధించిన వాటిని తాను పూర్తిగా విశ్వసిస్తూ నా జీవితంలో ఆచరిస్తూ ఉంటానని, నాతో పాటు దేశ ప్రజలకు కూడా ఎంతో అమూల్యమైన సందేశాన్ని, భవిష్యత్తును సూచించే వాటిలాగా ఉంటాయని రాష్ట్ర ముఖ్యమంత్రి యనమల రేవంత్ రెడ్డి అన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలోని మహేంద్ర హిల్స్ లో ఉన్న మహాబోధి బుద్ధ విహార్లో జరిగిన బుద్ధుని జన్మదిన వేడుకల్లో ఆయన పాల్గొని ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రపంచ దేశాల్లో నేడు ఓపిక, సహనం, క్షమ లోపించాయని, వాటి స్థానంలో ద్వేషాలు, విద్వేషాలు పెచ్చు మీరాయని, సమాజంలో జీవించలేని పరిస్థితులు ఉన్నాయని, అలాంటి బుద్ధుని ధర్మ సూక్తులు, ప్రవచనాలు ప్రపంచ దేశాలకు దిక్సూచిగా ఉన్నాయని, సూచించిన ధర్మ సూక్తులు, ప్రవచనాలు ప్రపంచ దేశాలకు ఎంతో మంచి భవిష్యత్తును ఇచ్చే దిక్సూచిలాగా ఉన్నాయని, వాటిని ఆచరించాలని పిలుపునిచ్చారు. ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం ఈ బుద్ధి మహావిహార్ కావాల్సిన అభివృద్ధి పనులు, ధ్యాన మందిరం నిర్మాణాలకు కోటి 30 లక్షలు అవుతుందని అంచనాలు వేశారని, వాటికి ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత ఆ ప్రపోజల్ పరిశీలించి మంజూరు చేస్తామని, తెలంగాణ ప్రభుత్వం తరపున సహకారాన్ని అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా సాధువులను, భిక్షువులను సీఎం సత్కరించారు. ముఖ్యంగా ఈ వేడుకలో పౌర్ణమి సందర్భంగా ప్రారంభం కాగా భక్తులు పాల్గొని ప్రవచనాలు విన్నారు. ముఖ్యమంత్రి దీపం వెలిగించి ప్రారంభించారు. కార్యక్రమంలో అంజనీరెడ్డి, సుధీర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
బుద్ధం శరణం గచ్ఛామి, బౌద్ధం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి. బుద్ధం శరణం గచ్ఛామి, బౌద్ధం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి.
అవుతున్నది. ఈ సందర్భంలో గౌతమ బుద్ధుడు మనకు బోధించిన సందేశం అనేది ఈ దేశానికి చాలా అవసరము. దీన్ని సంపూర్ణంగా నేను విశ్వసిస్తున్నా. దీన్ని సమాజానికి చేరవేసేదానికి అవసరమైన సహకారాన్ని అందించడానికి వ్యక్తిగా.